Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఇప్పటికే మనకు rythu bharosa పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తామని చెప్పినటువంటి మన సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. చివరి విడత రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయితే జమ అవుతూ ఉందన్నమాట. ఇక దీనికంటే ముందుగానే అంటే rythu bharosa పథకానికి ముందుగానే మనకు అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారండి. ఇక rythu bharosa పథకానికంటే ముందుగానే రైతుల ఖాతాల్లోకి దాదాపు పన్నెండు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక డబ్బులు ఎప్పుడు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం రైతులకైతే మనకు రైతు రుణమాఫీ డబ్బులు అయితే ఇప్పటివరకు జమ అవుతున్నాయి. ఇక రైతు రుణమాఫీ తర్వాత మనకు rythu bharosa డబ్బులను అయితే విడుదల చేయాల్సి ఉంది. ఇక ఈ rythu bharosa డబ్బులు విడుదల కంటే ముందే రైతుల ఖాతాల్లోకి గతంలో పడనటువంటి డబ్బులను యాసంగి డబ్బులు కానీ అలాగే మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఆ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు, అంటే పెండింగ్ డబ్బులు రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పెండింగ్ పైసలు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని పైసలు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.